అంటే ఎక్కువ శాతం ప్రజలకు ఏముంటుందంటే రోడ్లు, drainage, proper drainage system, lighting, cleanliness, ఇవే ఎక్కువ మెజారిటీ ఆఫ్ ఇష్యూస్ ఇవే ఉంటాయి. ఈ ప్రాబ్లమ్స్ సార్ట్అవుట్ చేసినాము అంటే స్మార్ట్ సిటీకి తగ్గట్టుగా ఉండేదానికి అవకాశాలు ఉంటాయి. ఈ మధ్యకాలంలో కాంట్రాక్టర్స్తో తర్వాత మున్సిపల్ అధికారులతో నేను రివ్యూ చేసినప్పుడు మన స్టేట్లో Vizag is the best city అని చెప్పి సర్వేలలో కానీ ఆల్ ఇండియాలో సెకండ్ థర్డ్ ప్లేస్లో ఉండడం జరిగింది. సో అది దాని తగ్గట్టుగా మన కర్నూలు కార్పొరేషన్ వర్క్ చేయాలా, ఆ దిశలో మనం కూడా వైజాగ్ ధీటుగా వర్క్స్ కంప్లీట్ చేయాలా అని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కాంట్రాక్టర్స్తో మాట్లాడిన తర్వాత కొన్ని ఇష్యూస్ ఉండే అవి కూడా తొందరలో సాల్వ్ చేస్తున్నాము. ఇదే కాకుండా ముఖ్యంగా ఈరోజు 19 వార్డులలో దాదాపు 12.3 crores works ఈరోజు ఫౌండేషన్ స్టోన్ వేయబోతున్నాం. ఇవన్నీ కూడా 2 to 3 months maximum complete చేయాలని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వాళ్ళతో కూడా కమిట్మెంట్ తీసుకుంటున్నాం. కమిట్మెంట్ ఏ రకంగా అంటే క్వాలిటీ పనులు ఉండాల, ఏదో ఓకే చేసేసినాం కంప్లీట్ చేసినాం అనేదే కాకుండా ప్రాపర్ వర్క్స్, క్వాలిటీ వర్క్స్ ఉంటే అట్లా సిటిజన్స్ హ్యాపీ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. సో ఈ వర్క్స్ అన్నిటికీ కాంట్రాక్టర్స్ బాగా చేయాలని మా రిక్వెస్ట్ చేస్తూ, అలాగే మా మున్సిపల్ అధికారులకు కూడా ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తూ, మనది పొలిటికల్ గవర్నెన్స్ కాబట్టి మన సైడ్ ఉండే వార్డ్ ఇన్ఛార్జ్లు, బూత్ ఇన్ఛార్జ్లు కానీ క్లస్టర్ ఇన్ఛార్జ్లు కానీ వర్క్ ఎక్కడైనా తేడా ఉంటే వాళ్ళకి హెచ్చరించడము, అధికారులకి చెప్పడము చేస్తున్నామంటే పర్ఫెక్ట్ క్వాలిటీ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. ఎస్పెషలీ ఇక్కడ రైల్వే బ్రిడ్జ్ దగ్గర ఎప్పుడు వర్షాలు కొద్దిగా ఎక్కువ వర్షాలు పడితే నీళ్ళు ఆగిపోవడం జరుగుతుంటుంది. అది కూడా కమిషనర్ గారు ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ తీసుకున్నారు. ఇది చాలా ఏండ్ల నుంచి ఉండే ప్రాబ్లం, ఇది ఇంతవరకు ఎవరు సాల్వ్ చేయలేకపోయినారు. ఖచ్చితంగా మా ప్రభుత్వంలో ఇది కంప్లీట్ చేస్తామని ఆశిస్తున్నా. చంద్రబాబు గారు ముఖ్యంగా మనం డెవలప్మెంటు, సంక్షేమ పథకాలు అన్నీ కూడా చేయాలనే ఉద్దేశంతోనే మనం వర్క్ చేస్తున్నాం. సో మీ బ్లెస్సింగ్స్ మా పైన ఉండాలా. నేను మరీ ఎప్పుడు అందరికీ సిటిజన్స్ కానీ పబ్లిక్ కానీ రిక్వెస్ట్ చేసేది ఓర్పు సహనం అనేది చాలా ఉండాలి. ఎందుకంటే ప్రీవియస్ గవర్నమెంట్లో చాలా దారుణం జరిగింది, డిస్ట్రక్షన్ జరిగింది. నేను ఇండిగో వాళ్ళతో కూడా మేనేజ్మెంట్తో మాట్లాడుతున్నా. ఒక రామ్మోహన్ నాయుడు గారితో ఒకటే పుష్ చేసేదే కాకుండా ఇండిగో వాళ్ళతో కూడా మాట్లాడుతున్నప్పుడు వాళ్ళకి ప్రజెంట్ కర్నూలులో ఫ్లైట్స్ తిరిగేది లాభం లేదన్నమాట, నష్టాల్లో వాళ్ళు నడుపుతున్నారు ఈ పర్టిక్యులర్ సెక్టర్. అంటే కర్నూలు టు బెంగళూరు అనుకోండి, కర్నూలు టు వైజాగ్ అనుకోండి, కర్నూలు టు చెన్నైకి ఉండేది ఇంతకుముందు. సో వాళ్ళు ఆల్రెడీ బ్లీడ్ అవుతున్నారు. మేము ఇక్కడ ఇంకోటి పెట్టాలంటే చాలా కష్టం, అంటే ఇంకా ఇది కాదు అని చెప్పి ఇండిగోగా వాళ్ళకి నేను ఏం రిక్వెస్ట్ చేసిన అంటే, మీరు విజయవాడకి చాలా బాగుంటుంది, ట్రాఫిక్ చాలా పెరుగుతుంది, ఎందుకంటే మా క్యాపిటల్ సిటీ అక్కడే కాబట్టి ఖచ్చితంగా మీరు అట్లీస్ట్ ఏదో ఒక రూట్ని తగ్గించి ఐదర్ బెంగళూరు, వైజాగ్, చెన్నై అంటే వాళ్ళ వాళ్ళ క్యాలిక్యులేషన్స్తో తగ్గించి అక్కడ ఉండేది ఇక్కడ డైవర్ట్ చేసి రేపు ఫ్యూచర్లో ఇక్కడ కానీ మనకి ట్రాఫిక్ బాగుంది అంటే చెన్నైకి కూడా పెడతారు. అదే కాకుండా రామ్మోహన్ నాయుడు గారికి నాకు ఒకటి స్పెషల్గా మెసేజ్ పెట్టి చెప్పడం జరిగింది, ఇదే కాదు భరత్, నేను ఇప్పుడు 3 రోజులు ఉంది, ఖచ్చితంగా 7 రోజులు వచ్చే లెక్క నేను ప్రయత్నిస్తానని చెప్పి ఆయన హామీ ఇవ్వడం జరిగింది. So it is a very essential అండి క్యాపిటల్ సిటీ.